శర్మ గారు, మీరు మాట్లాడకుండా ఫోన్ పెట్టేస్తే మీ ఇంటికి రావాల్సి వస్తుంది.
నన్ను ఎందుకు బెదిరిస్తున్నారండి?
అంటే బెదిరించడం కాదండి, హండ్రెడ్ పర్సెంట్ బెదిరిస్తామండి
నన్ను ఎందుకు బెదిరిస్తున్నారు?
రాధా మనోహర్ విషయానికి వద్దాం. రాధా
ఇంత అసలు ఆ మనిషి మాట్లాడే నీచ స్థితి ఎక్కడా ఉండదు. రాధా మనోహర్ దాసు కూడా ఒకటే చెప్పదలుచుకున్నా, పాటలు పాడి పద్యాలు పాడినంత మాత్రాన గొప్పవాడు కాదు. నిన్ను నిన్ను ఏ ఆశ్రమాల్లోనూ ఎక్కడా కూడా నిన్ను ప నీకన్నా వయసులో పెద్దవాళ్ళు నిన్ను పాదాలు కూడా ముట్టుకునేవారు. నేను హిందువు కోసం పోరాడతా, హిందువు కోసం మాట్లాడతా అంటే పరాయి మతాల వాళ్ళ గురించి అంత తక్కువగా దిగజార్చి నువ్వు మాట్లాడచ్చా?
ఆయన.
కేవలం మాధ్యమాల్లో పబ్లిసిటీ కోసం ఇటువంటి పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళని తుక్కురేగొట్టాలి.
రీసెంట్గా నేను ఒక ఇంటర్వ్యూ చూశానండి. ఆ ఇంటర్వ్యూలో ఒక వ్యక్తి రాధా మనోహర్ దాస్ గారిని వ్యతిరేకిస్తూ ఇంటర్వ్యూస్ అన్నీ ఉన్నాయి. ఆ ఇంటర్వ్యూస్ అన్ని కూడా లక్షల్లో వ్యూస్ వచ్చాయి. ఎందుకు ఈ విధంగా ధర్మం కోసం పోరాటం చేస్తున్న వ్యక్తి మీద విరుచుకుపట్టడం? ఏం వాళ్ళు డబ్బులు ఇచ్చారా? ఒకవేళ రాధా మనోహర్ దాస్ గారు కొన్ని పరుషమైన పదాలు వినియోగించి ఉండవచ్చు, వాడి ఉండవచ్చు, కానీ
సార్. మీరు
నేను నిత్యం నరసింహుడిని నమ్ముతూ నరసింహుడి పాదాల దగ్గర బతికే భగవత్ సేవకుడిగా బ్రతుకుతున్న ఒక సాధారణమైన వ్యక్తిని, అంతే.
రాధా మనోహర్ రాధా మనోహర్ గారు క్రైస్తవ మతం మీద ఫైట్ చేస్తున్నారు. మరి రాధా మనోహర్ గారిని ఎందుకంటే అలా విమర్శిస్తున్నారు మీరు అక్కడ?
నేను విమర్శించ ఆయన తప్పు కదా, ఇంకొక మత మతానికి సంబంధించిన వాళ్ళని మనం తప్పు మాట్లాడకూడదు, అంతే నా భావన. ఒకళ్ళని తప్పు పట్టే విధంగా మాట్లాడతానండి.
అది మీ భావన అయితే మీ ఇంట్లో పెట్టుకోండి సార్. మీరు శర్మ గారు, మీరు మాట్లాడకుండా ఫోన్ పెట్టేస్తే మీ ఇంటికి రావాల్సి వస్తుంది.
నన్ను ఎందుకు బెదిరిస్తున్నారండి?
అంటే బెదిరించడం కాదండి, హండ్రెడ్ పర్సెంట్ బెదిరిస్తామండి శర్మ గారు.
నన్ను ఎందుకు బెదిరిస్తున్నారు? దేనికండి?
మీరు నేను క్లియర్ చెప్పాను, నేను అదే మాట్లాడు.
దేనికండి? నేను చేసిన తప్పేంటి
మరి మాట్లాడు, ఫోన్ పెట్టేయడమే. ఫోన్ పెట్టేస్తే మాత్రం బాగుండదు.
అంటే అలా అని కాదు,
మొత్తం మేము అందరం వస్తాం, మీ ఇంటికి వస్తాం, వచ్చి కూర్చుంటాము.
అన్యదా భావించద్దు. నేను మనిషిగా ఆలోచించాను
మీరు మనిషి కాదు సార్. మీరు సనాతన ధర్మము ఈ రోజు ఇంత దరిద్రమైన స్టే స్టేజ్కి తీసుకొచ్చింది కారణం మీలాంటి వాళ్ళే. మీకు తొక్క తెలియదు, తోడు తెలియదు, గోంగూర తెలియదు. ఆడ మాయకు కనబడంగానే ఏదో తీసుకోవాలి కానీ మాటలు మాట్లాడతారు మీరు. ఏం తెలుసండి మీకు? మరి సిగ్గు లేదా సార్ మీకు?
అంత
మీరు ఒక బ్రాహ్మణులు అయ్యుండి మీకు సిగ్గు అనిపిస్తలేదా మీకు? ఏం తిరిగినకు మరి బూతులు వస్తాయి సార్ మాకు. మా నోటలు మంచి మాటలు రావు. మీలాంటి వాళ్ళు అక్కడ ఏది తెలియకుండా కత్తి తెలియదు, గోంగూర తెలియదు, బొక్కు తెలియదు, బోచు తెలియదు, ఆడ పోయి ఏం మాట్లాడుతున్నారండి? ఒకసారి మీ ఇంటికి వచ్చి మీతో మాట్లాడాలనుకుంటున్నామండి మా టీం అంతా వచ్చి. ఒకసారి మీ ఇంటి మన అడ్రస్ చెప్తారా సార్? హిందూ సమాజానికి ద్రోహం చేశారు మీరు.
మొత్తం అందరికీ.
మీరు శర్మ బ్రాహ్మణ్స్ కదా, కడుపులో ఉన్న సల్ల కరగకుండా దానికి ఇంత పని పెట్టకుండా కుండ బగల తినుకుంటా మీరు గుళ్ళలో కూర్చుంటారు చూడండి.
అవును,
మీకు అది అడిగేదాకా మీరు తీసుకొని పోయి మీకు ఉరికిపియాలా మిమ్మల్ని, మీతో ఏది నిరాహార దీక్షలు చేపియాలా, మీతో ధర్నాలు చేపియాలా, అప్పుడు చక్క అవుతారు మీరు. ఆమె ఒక్కొక్కటి మీద ఎన్ని కేసులు ఉన్నాయి తెలుసా? ఇరవై కేసులు ఉన్నాయి. ఎందుకు సార్ మాకు? మాకేమన్నా తీటనా? మీలాంటి పనికి మాలిన పోరంబోకులు వచ్చి సెక్యులరిజం అనే భావజాలంతో అక్కడ పోయి ఎట్లా మాట్లాడింది సార్ మీరు మాకు వ్యతిరేకంగా?
ఖండిస్తా
పంతులుగా ఉండి ఎందుకు మీ బాధను మనిషి మీ నవరంధ్రాల్లో పెట్టుకోండి. అన్ని మూసుకొని నీ పూజలు కార్యక్రమాలు చేసుకునేదో ఆ అది పూజలు చేసుకున్నప్పుడు డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులతో నీ నీ పెళ్ళాం పిల్లల్ని బతికించుకో. చెప్పులు తీసుకుని కొడతాం మిమ్మల్ని. ఇచ్చగొల్ల మాటలు మాడుతావు, నీ అభిప్రాయం అని, నీ బొంగుల అభిప్రాయం మాకెందుకు? గుద్ద ముసుగు ఇంట్లో కూర్చోండి. కానీ నీకు తీసుకోవాలి అయిపోయాడా?
ప్రసాద్ గారు, ఇంకా ఎప్పుడు ఏ ఛానల్లో అడుగు పెట్టను, ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వను. నేను మీరు చెప్పినట్టుగా నా జీవితంలో ఈ పొరపాటు ఇంకోసారి జరగనివ్వను. హైదరాబాద్కు వచ్చి మీ మిమ్మల్ని కలిసి మీకు కాళ్ళు పట్టుకుని క్షమ